ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల 2025 ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి చేయగలిగితే శుభశుభ ఫలితాలు వీరికి కలగబోతున్నాయి, చేయవలసిన దానాలు, పాటించవలసిన సూత్రాలు ఈ యొక్క నెల మొత్తం ఏ విధంగా ఉందో ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. సింహరాశి అనగా మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిస్తే ఈ యొక్క సింహరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి రవిగ్రహము మరియు అగ్నితత్వ రాశి, స్థిర రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే స్థిరమైన ఆలోచనలు, చేసే దాంట్లో జ్ఞానయుక్తంగా లేదా ఆధ్యాత్మికంగా వీరు పనిచేసే విధంగా కనబడుతుంది. ఏదైనా పని చేసేటప్పుడైనా, ఉద్యోగమైనా వ్యాపారమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళటం వంటి చేస్తుంటారు. వీరికి ముఖ్యంగా నచ్చనిది నమ్మక ద్రోహం. అలాంటి నమ్మక ద్రోహం వీరికి ఎన్నో విధాలుగా తగులుతూ ఉన్నా సరే ఒక రాజు వలె గర్జించిన సింహం వలె వీరు ఎదుర్కొంటూ అందరి ముందు నవ్వుతూ వెనక బాధపడటం వంటిది ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు ముఖ్యంగా చూడగలిగితే వీరికి నచ్చింది చేస్తూ, నచ్చినట్టు ప్రవర్తిస్తూ, ఇతరుల్ని లెక్క చేయకుండా నా ఒక ఇష్టం వల్ల నేను జీవించాలి అన్నట్టే ఉంటూ ఉంటారు. అది తర్వాత ఇప్పుడు బాగానే ఉండిద్ది, కానీ తర్వాత నెల రెండు నెలల తర్వాత ఎంతో బాధకి గురి తీసే విధంగా కనబడుతుంది. ఇప్పుడు చేసే చిన్న చిన్న తప్పులే తర్వాతకి అది పెను ముప్పుల్లాగా మారే విధంగా ఉంది. కాబట్టి ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకొని అందరినీ గౌరవిస్తూ పలకరిస్తూ ఎవరికి ఏ విధమైన గౌరవం ఇవ్వాలి, ఎవరిని ఏ లిమిట్లో ఉంచాలి అనే విషయాన్ని తెలుసుకోవటం వల్ల కూడా వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అదే దారి మారితే మాత్రం ఎన్నో పరిణామాలు, ఎన్నో నష్టాలను చవి చూసే విధంగా కనబడుతుంది. వీరి వల్ల కూడా ఎక్కువగా తల్లిదండ్రులు నష్టపోతూ ఉంటారు. వీళ్ళు చేసేది కొంత అయితే వాళ్ళు కోల్పోయేది చాలా వరకు ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ ప్రవర్తన ఒకటికి రెండు సార్లు మార్చుకోవటం వంటి చేయండి. కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుంచో కొనసాగుతున్న ఆస్తి తగాదులు కానీ, భార్యాభర్తల విషయంలో ఇబ్బందులు కానీ, లేదా ఇతరుల విషయాలు కోర్టులు ఏమైతే సాగుతున్నాయో ఈ యొక్క శని ప్రభావం ఇంకా నడుస్తూనే ఉంది. కాబట్టి వీరికి ఇంకా బాధలు, కష్టాలు ఆ విధంగా తొలగిపోకుండా ఇంకా ఎన్నో కష్టాలు వీరు ఎదురు చూసే విధంగా కనబడుతుంది. అటు డబ్బు నష్టంగా లేదా టైము చాలా వృధా అయిపోతూ, బంధాలు తెగిపోతూ, మన అనుకున్న వాళ్ళు ద్రోహం చేసే విధంగా కనబడుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్త చేసుకొని ఏది మంచి ఏది చెడు కోర్టు దాకా వెళ్ళేటప్పుడు నిదానంగా ఉండటం మంచిది కూడా వీరికి చెప్పదగిన సూచన. మరియు సంతానం ఈ యొక్క రాశి వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీరు ముందు వివాహం చేసుకున్న తర్వాత కొంతమందికి వెంటనే సంతానం ఇష్టం లేక టైం పెట్టుకుంటూ ఉంటారు. 2 years, 3 years, 5 years. అదే పెను ముప్పులాగా ఇప్పుడు వీరికి మారి సంతాన విషయంలో లేట్ అవుతూ సంతానం కలగక ఎన్ని పూజలు చేసినా ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సరే వీరికి అనేది ఇబ్బంది అనేది ఇంకా ఇంకొక 2-3 ఏళ్ళ పాటు ఆ విధంగా కొనసాగుతుందని ఈ యొక్క నెల మొత్తం మనం చెప్పుకోవచ్చు. మరియు శత్రువుల నుంచి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు మళ్ళీ వచ్చి మీతో మాటలు కలుపుకోవడం, ఒకటైపోవటం, మీ నుంచి సహాయం కోరటం వంటిది చేస్తూ ఉంటారు. అది ఎవరో కాకుండా మన సొంత బంధువులు, స్నేహితుల నుంచే అనేది మనకి జరగటం వంటిది చేస్తుంటారు. ఒకసారి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మిమ్మల్ని మొదటిసారి ఇబ్బంది పెట్టారో మళ్ళీ వారి అవకాశం కోసం వస్తున్నారు కాబట్టి ఒక కంట కనిపెడుతూ వారిని దూరంగా ఉంచుతూ ఏమి చేయాలి ఏంటి అనేది తెలుసుకొని మామూలుగా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు చూసుకోవటం వల్ల కూడా మీకు అన్ని విధాల శుభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి నెల మొత్తం చూడగలిగితే కుటుంబంలో కలహాలు అనేది ఎక్కువయ్యే విషయం కనబడుతున్నది. ఎక్కువగా అన్నతమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య కలహాలు ఏర్పడి చిన్నదాంతో ఆస్తి తగాదులతో లేదా ఇతర స్త్రీల విషయంలో కానీ, భార్య కానీ, అటు తల్లి కానీ విషయంలో కొన్ని గొడవలు ఏర్పడి వేరుపడే విషయం కనబడుతున్నది. కుటుంబం నుంచి ఎవరికి వారు సరిచూసుకునే విధంగా ఎన్నో కలహాలతో ముప్పులతో బయట వేదే విధంగా కనబడుతుంది. ఒకసారి బయటపడిన తర్వాత కుటుంబం ఏ విధంగా ఉంటుంది, ఎట్ట విధంగా పోషించాలి, ఎట్లా మనం జీవించాలి అనే విషయాలు కూడా అప్పుడు వారికి తెలిసి వచ్చి వారి వల్ల ఇబ్బందులు తల్లిదండ్రులు ఏ విధంగా చూశారో అప్పుడు తెలుసుకునే విధంగా వారు కనబడుతున్నారు. కాబట్టి ఆ విధంగా చేయటం మంచిది. ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం అన్నింటా యోగించాలన్నా, శుభఫలితాలు కావాలన్నా, ఆరోగ్యం, వీటి విద్య, వివాహం లేదా కోర్టు కహాలు ఏది తొలగిపోవాలన్నా సరే వీరికి చెప్పదగిన సూచన చూడగలిగితే ఒక 5 శనివారములు లేదా ఒక 4 శనివారములు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీళ్లు సమర్పించటం, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం, ఒక 9 ప్రదర్శనలు చేయటం కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ, అదేవిధంగా లలిత సహస్రనామం కూడా జపం చేస్తూ ఉండటం కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్య కిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాల్ని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా ఒక నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.